హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, శారీస్ క్రోమో వీడియో పెట్టంగానే ఫొటోస్ పెట్టేస్తూనే ఉన్నారు. ఫుల్ వీడియో చూసి బుక్ చేసుకోమని చెప్పాను. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇవాళ వచ్చేసి 3 డిజైన్స్ పెడుతున్నాను. ఇందాక క్రోమో వీడియోలో చూపించాను కదా, చాలా హైలైట్గా ఉన్నాయి. ఒకటి మీరు ఎంతగానో అడిగిన పీస్ అనమాట ఇది. నేను మొన్న సండే రోజు పెట్టాను. స్టాక్ వన్ పీస్ కూడా లేదని చెప్పాను కదా. ఇవి స్టాక్ రీస్టాక్ అయితే అయ్యాయి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. చాలామంది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి రమ్యక్క అని అడుగుతున్నారు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ వచ్చేసి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెడితే కొరియర్ అనేది 1 వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుందండి. మాది వచ్చేసి విజయవాడ అండి. విజయవాడ నుంచి మీరు ఎక్కడున్నా సరే 100% కొరియర్ వస్తుంది. మీకు కొరియర్ వచ్చిందాక మాదే పూచి. అలాగే ఈరోజు శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా హైలైట్గా ఉన్నాయి. ఏ శారీ మిస్ అవ్వకుండా చూసి తీసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ప్రతి వీడియోలో మేము కొత్త కలెక్షనే పెడుతున్నామండి. అంటే మన దగ్గర స్టాక్ ఎంత స్పీడ్గా అయిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కొక్కసారి 1 అవర్లోనే అయిపోతుంది, ఒక్కొక్కసారి 2 అవర్స్, ఒక్కొక్కసారి ఈవినింగ్ కల్లా అట్లా అయిపోతుంది. బట్ ఒక్క రోజులోనే స్టాక్ అయిపోతుంది అనమాట. ఉండట్లేదు సిస్టర్. అందుకనే మీరు వీడియో చూడంగానే టక్కని బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తున్నాయి. చాలా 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 బాగున్నాయి. మనది ఇంకొక ఛానల్ ఉంది, ఎస్ కలెక్షన్స్. ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకా శారీ అయితే చూపిస్తాను. ఇదైతే పట్టు శారీ అండి. నేను ఆల్రెడీ మొన్న సండే రోజు చూపించాను. ఒక్క పీస్ కూడా మిగలకుండా అయిపోయినాయి అండి. చాలా బాగున్నాయి. మా అందుట్లో మటుకు కొంతమంది బుకింగ్స్ అయితే ముందే తీసేసుకున్నాము, రీస్టాక్ అవుతాయి అని చెప్పేసి. చాలా బాగుంటుంది సిస్టర్. జస్ట్ 499 free shipping. Sari అయితే సూపర్ అండి, అసలు మామూలుగా లేదు. మీకు తెలిసిందే కదా రమ్య కలెక్షన్ ఎలా ఉంటుందో. 499 రూపాయలు, పైగా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. టకటక బుక్ చేసేసుకోండి, ఇంకా లేట్ ఎందుకు. ఇది వచ్చేసి పైట పళ్ళు అండ్ శారీ లుక్ చూడండి ఎంత బాగుందో అసలు. సూపర్ సిస్టర్, చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది శారీ. ఇది వచ్చేసి గ్రీన్. పోయినసారి నేను మెరూన్ ఓపెన్ చేశాను, ఈసారి గ్రీన్ ఓపెన్ చేస్తున్నాను. సేల్ చేసుకునే వాళ్ళ మటుకి చాలా మంది అడిగారండి కట్ల వైజ్గా కావాలని. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ శారీ కలర్స్ అయితే చూపించేస్తాను ఒకసారి అక్కడ దగ్గర. సిస్టర్ కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్, త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. ఇదైతే పోయినసారి చాలా మంది అడిగారు అసలు. నావీ బ్లూకి మంచి రెడ్ కలర్ బార్డర్ అండి. చూడండి ఎంత సూపర్ ఉందో.
ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి మంచి పింక్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది శారీ. Just 499 free shipping. మనకి సిల్క్ శారీ గుంట అవుతుంది సిస్టర్ కాస్ట్, అలాంటిది మీకు పట్టు శారీ వచ్చేస్తుంది. శారీస్ ఆల్రెడీ చాలామందికి రీచ్ అయినాయి కదా. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి, సూపర్ ఉంది కదా. ఇది వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. అలాగే ఇదంతా బుట్టి మొత్తం వీవింగ్ అండి, శారీ మొత్తం వీవింగ్. పోయిన సండే పెట్టాను ఈ వీడియో, స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఎక్కువ పీసులు అయితే లేదండి, మొత్తం మీద 40 పీసెస్ వచ్చాయి. త్వరగా బుక్ చేసుకోండి. ఇది bottle green pink colour combination. ఇది వచ్చేసి navy blue pink colour combination అండి. Navy blue pink colour combination. Okay sister, ఈ కలెక్షన్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక సారీ, ఇందులో కలర్స్ కూడా అయిపోయినట్టే కదా ఇంకా మీద. ఓకే, ఇప్పుడు ఇంకొక శారీ, ఇంకొకటి అద్దరిపోయే పట్టు శారీ అనమాట. అసలు మామూలుగా లేదండి, మంచి బార్డర్ అయితే ఇచ్చారు. శారీ అంతా సూపర్ అంటే సూపర్ ఉంది, మంచి వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ. అంటే ఇది మీరు పెళ్లి కూతురికి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చినా, లేకపోతే డైరెక్ట్ పెళ్లి కూతురు కట్టుకున్నా, లేకపోతే ఫంక్షన్స్కి మంచి గ్రాండ్గా ఉండాలన్నా జ్యువెలరీ మంచిగా సెట్ అవుద్దండి. దీని మీదకి దగదగ మెరిసిపోతుంది శారీ. ఇది మనకి బాక్స్తో తీసుకుంటే చాలా కాస్ట్ ఎక్కువ సిస్టర్, మేము బాక్స్ లేకుండా తీసుకొచ్చాము. శారీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శారీ చూడంగానే ఏంటి ఈ శారీ మనకి 750 వచ్చిందా అని అనుకుంటారు. కేవలం 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుంది. శారీ కట్టుకుంటే మామూలుగా ఉండదు అసలు. చూడండి ఎంత బాగుందో. నేను శారీ ఓపెన్ చేస్తాను. సూపర్ అంటే సూపర్గా ఉందండి అసలు, సూపర్ అంటే సూపర్. రమ్య కలెక్షన్లో చెప్పాల్సిన అవసరం లేదండి, ముందు క్వాలిటీ అంటేనే Ramya Collections. అసలు మామూలుగా లేక చీర అసలు చూసారా ఎలా ఉంది, సూపర్ ఉంది కదా శారీ వచ్చేసి. లేట్ ఎందుకు, త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా చాలా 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 బాగుంది సిస్టర్. నేను ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, ఎందుకంటే పట్టు శారీస్ కదా సిస్టర్, మనకి హోల్డింగ్ పోద్ది అనమాట. ఇది చూడండి మొత్తం వీవింగ్ అండి, శారీ మొత్తం వీవింగ్. జస్ట్ 750 రూపాయలు మాత్రమేనండి, కేవలం 750 రూపాయలు. ఇది మనకి ఈ లేస్ తీసుకుంటేనే అవుతుంది కదా సిస్టర్, మనకి లేస్ తీసుకుంటేనే అవుతుందండి 1000 రూపీస్ వరకు. అలాంటిది మీకు శారీ వచ్చేస్తే మీకు 750లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, శారీ అంతా అసలు దగ్గర దగ్గర మెరిసిపోతుంది. చూసారా ఎంత బాగుందో. ఇది చూడండి ఎంత సూపర్ ఉందో, చాలా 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 బాగుందండి శారీ వచ్చేసి. జస్ట్ 750 free shipping. స్పీడ్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్, నా దగ్గర అయితే ఎక్కువగా లేదు. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. మంచి అంటే కలర్గా చాలా డిఫరెంట్ కనిపిస్తుందండి శారీ వచ్చేసి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది చూడండి, ఇదిగోండి బ్లూ. మొత్తం ఇదంతా గోల్డ్ వీవింగ్ అండి. గోల్డ్ వీవింగ్ కి మనకి బ్లూ కలర్ డిజైన్ చేశారు చూడండి. బార్డర్ చూడండి ఎంత హైలైట్ లుక్ ఉందో, బ్లూ. ఇది చూడండి ఎలా ఉంది శారీ, రెడ్. ఇది చూడండి, దాంట్లోనే ఇది నమలి పింఛన్ కలర్ కాంబినేషన్. అలాగే దాంట్లోనే మొత్తం మీద 3 డిజైన్స్ వచ్చాయి సిస్టర్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చూడండి. ఈ డిజైన్ జస్ట్ మామూలుగా చూపిస్తాను మీకు, నేను ఓపెన్ చేయలేను సిస్టర్ మొత్తం, ఎందుకంటే పట్టు శారీ కదా, లుక్ పోద్ది అందుకు. దాని లుక్ ఓపెన్లో ఉంటేనే బాగుంటుంది తీసుకుంటేటప్పుడు కూడా. స్టాక్ అయితే ఎక్కువ లేదు, స్పీడ్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఈ డిజైన్ సూపర్ ఉంది సిస్టర్, సూపర్ అంటే సూపర్. జస్ట్ 750 free shipping. దాంట్లో కలర్స్ చూడండి, రెడ్ కలర్, గోల్డ్కి రెడ్ హైలైట్గా ఉంది. డ్రెస్సులు పడిపోతున్నాయి. ఇది చూడండి, గోల్డ్కి పింక్. ఇది చూడండి ఎలా ఉంది శారీ, సూపర్ ఉందిలే అసలు, చాలా బాగుంది. ఈ డిజైన్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక డిజైన్. ఇదైతే మనకి అసలు సూపర్ డిజైన్ అయితే చాలా సింపుల్ లుక్ అండి, చాలా సింపుల్ లుక్, చాలా డీసెంట్గా ఉందన్నమాట శారీ వచ్చేసి, చాలా బాగుంది. కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను ఈ శారీ కూడా. ఇట్లా చూపిస్తాను సిస్టర్, మడత పోద్ది మళ్ళీ శారీ. చూడండి సూపర్ ఉంది సార్. డిజైన్ చూసారా? డిజైన్ దగ్గరగా చూపించక్క. డిజైన్ చూసారా? స్మాల్ డిజైన్ అండి. లుక్ అయితే మటుకు అద్దరిపోయింది, దక్క దక్క మెరిసిపోతుందండి బంగారం వేసినట్టు శారీ వచ్చేసి. చాలా బాగుందన్నమాట. సూపర్ అంటే సూపర్. కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి.
Green, green, pink, lavender colour. Sister ఇప్పుడు నేను చూపించేది సూపర్ హైలైట్ శారీస్ అండి. ఒక్కసారి ఫోటో చూడండి. ఫోటో చూస్తేనే మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ అండి. ఇది అసలు ఎంత బాగున్నాయి శారీస్, అద్దరిపోయినాయి అండి, నిజంగా అద్దరిపోయినాయి. చాలా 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 బాగున్నాయి. ఫ్యాన్సీ అండి, మనకి ఫ్యాన్సీ పట్టు వస్తుంది. అసలు మామూలుగా ఇవ్వండి శారీస్. ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూడండి ఒక్కసారి శారీ లుక్ చూసారా ఎలా ఉంది, అద్దరిపోయింది కదా, అసలు మామూలుగా లేదండి. అండ్ శారీ మొత్తం ఇట్లాగే వస్తుందండి. మంచి మనకి పట్టు బార్డర్ అయితే ఇచ్చారు. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇటు చూడండి శారీ లుక్ అంతా మనకి ఇగోండి ఇలా ఉంటుంది. అసలు మొత్తం ఏం చూసారా ఎంత క్లాస్ లుక్ ఉందో. ఇది అంచు కిందకి చాలా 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 బాగుందండి. చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్ ప్రతి శారీ. ఇది వచ్చేసి మనకి 12 శారీస్ 12 డిజైన్స్ అయితే వచ్చాయండి. ఎంత బాగుందోనండి. జస్ట్ 700 free shipping. ఇది వచ్చేసి మనకి పైటపల్లి అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చూసారా, శారీ సూపర్ ఉంది సిస్టర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు వీవింగ్ అయితే మటుకు అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఇది ప్రింట్ కాదండి, శారీలోనే ఉంటుంది మొత్తం వీవింగ్ అనమాట. అద్దరిపోయింది శారీ అయితే. జస్ట్ 700 ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోమాకండి, త్వరగా బుక్ చేసుకోండి. జస్ట్ 700 రూపీస్ అండి. శారీ అయితే మామూలుగా లేదు, సూపర్ అంటే సూపర్ లుక్ అండి, అసలు మామూలు లుక్ కాదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ చూసారా, సూపర్. నాకు ప్లేస్ సరిపోవట్లేదు సిస్టర్, ఇటు డ్రెస్సెస్ ఇటు డ్రెస్సెస్ ఉండటం వల్ల ప్లేస్ సరిపోవట్లేదు. చూసారా ఎంత బాగుంది నిజంగా. ఇది మంచి అసలు గ్రీను హ్యాష్ టమాటా రెడ్ మిక్సింగ్తో వచ్చిందండి శారీ, అస్సలు మామూలుగా లేదు. ఇక చూడండి ఎంత బాగుందో చూసారా శారీ వచ్చేసి సూపర్. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అండ్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. తీసుకోవాలో అర్థం కాదు సిస్టర్, ఏ కలర్ తీసుకోవాలి అని కూడా అర్థం కాదనమాట, అలా ఉంది శారీ వచ్చేసి.
ఇదిగోండి చూసారా ఎంత బాగుందండి అసలు. ఏమొస్తుందండి 700, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ అసలు. బయట వచ్చేసి బోల్డ్ అంత కాస్ట్ ఉంటుంది. మంచి సిమెంట్ కలర్ బ్లాక్ కలర్ మిక్సింగ్తో వచ్చిందండి శారీ ఇది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎంత బాగుందో శారీ చూడండి అసలు. సిస్టర్ చూడండి అసలు ఎంత బాగుందో చూసారా కలర్. కాఫీ కలర్కి లావెండర్ కలర్ బోర్డర్ ఇచ్చారండి, పట్టు బోర్డర్. శారీ అయితే మామూలుగా లేదండి, సాఫ్ట్గా ఉంది శారీ వచ్చేసి, చాలా సాఫ్ట్. ఇవి మీరు ఫంక్షన్ వేర్కి అయితే అసలు సూపర్ అండి. అసలు ఫంక్షన్ వేర్కి అయితే అసలు మామూలుగా ఉండవు, చాలా బాగుంటుంది. చూసారా చూసారా ఎంత సూపర్ ఉందో శారీ. బాబా, బాటిల్ గ్రీను కాఫీ కలరు ఎంత బాగుందండి అసలు. ఇది వచ్చేసి బార్డర్ ఇటు పెద్ద బార్డరు చూసారా. టక్క టక్క బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఎవరికి వెళ్తాయో కానీ చాలా బాగున్నాయి శారీస్. చూడండి, నేను కూడా ఒక శారీ మంచి శారీ తీసుకొని కట్టుకుంటా దీంట్లో. చూసారా, మంచి yellow colour, coffee colour black మిక్సింగ్లో ఉంది. చాలా బాగుందండి శారీ. అసలు మామూలుగా లేవు చీరలు అసలు. చూసారా, సూపర్ అంటే సూపర్ అండి. వీవింగ్ ఉంది శారీ అంతా, అసలు చాలా బాగుంది. అసలు మీకు ఇలా దగ్గరగా చూడండి సిస్టర్, ఇలా దగ్గరగా చూడండి శారీ లుక్ అనేది అర్థమవుద్ది. ఇదిగోండి చూడండి, దగ్గరగా చూడండి శారీ లుక్ అనేది ఈజీగా అర్థమవుద్ది మీకు. ఇదిగోండి చూడండి ఎలా ఉందో శారీ చూసారా, ఏమన్నా ఉందండి అసలు, మామూలుగా ఉంది అసలు చీర. కట్టుకుంటే ఎంత లుక్ ఉంటుంది. ఎక్కడ తీసుకున్నారు మీరు శారీ నిజంగా చెప్పండి, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు. మీరే హైలైట్ అవుతారు ఈ శారీ కట్టుకుంటే, అంత బాగుందన్నమాట శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయండి. 700, కేవలం 700 రూపీస్. 12 కలర్స్ వచ్చినాయి సిస్టర్, 12 కలర్స్. 12 కదా, 13 13 వచ్చినాయి అంట సిస్టర్. మాకు ఐడియా లేదు, మా సిస్టరే ఓపెన్ చేశారు.
ఇది చూసారా, నావీ బ్లూ, నావీ బ్లూ ఈ కలర్ చూడండి, సపోటా కలర్. బాబా బాబా ఏమున్నాయండి colour combinations, super super super, చాలా బాగున్నాయి. ఇది చూడండి, చూసారా, మంచి cement colour, navy blue mixing, green colour combination. Sari మట్టుకి super అంటే సూపర్ అండి. చూసారా, జస్ట్ 700. త్వరగా తీసుకోండి, మిస్ చేసుకోమాకండి. ఇది చూడండి, ఇదిగోండి, చూసారా ఎలా ఉందో శారీ. పెద్ద బోర్డర్ నాకెళ్ళే వస్తుంది సిస్టర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో బ్లూ కలర్తో. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ ఉంది సిస్టర్. ఇది వచ్చేసి మనకి గోరింటాకు ఉంటుంది కదా సిస్టర్, గోరింటాకు కలర్. చూడండి ఎలా ఉంది శారీ, సూపర్ ఉంది కదా. అన్నీ అసలు ఏ కలర్ తీసుకోవాలి అని ఎంచుకోవాలో మనకు అర్థం కాదండి, అంత మంచి కలర్స్ అసలు. 13 కలర్స్ కూడా అన్నీ అసలు కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ అన్నమాట. చూడండి, చూసారా కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో. ఇట్లా ఎందుకు చూపిస్తున్నానంటే సిస్టర్ మీకు క్లియర్గా అర్థమవుద్దని శారీ చూపిస్తున్నా. ఇదిగోండి చూడండి ఎలా ఉందో శారీ. ఇదిగోండి మంచి అసలు అదొక లావెండర్ కాదు కదా సిస్టర్, రత్నావళి కలర్. రత్నావళి కలర్కి మంచి ఇటుక రాయి కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత సూపర్ ఉందో.